హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి ఫణికాపురం గొర్రెల మేకల మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి బుధవారం జరిగిద్ది. తెలంగాణ ఖమ్మం జిల్లా ఫణికాపురం గొర్రెల మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి మేకలు పిల్లలు అండి. మే మేకలు పిల్లలు ఏ రేట్లు చెప్తున్నారు, ఏంటి కొనుగోలు ఏమైనా జరిగిందా లేదా అనేది ఒకసారి చూద్దాం. చూడండి, ఈ మేకలు ఎన్ని ఉన్నాయి తమ్ముడు?
ఇరవై నాలుగు ఉన్నాయి. ఇరవై నాలుగు
ఇరవై నాలుగు. పిల్లలు ఉన్నాయా?
పిల్లలు దాంట్లో ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి?
ఐదు
ఐదు పిల్లలు. మిగిలిన మేకలు మొత్తం సూడియేనా? అన్ని సూడియే. ఈ మేకలు అన్ని సూడియేనంటండి. ఐదు పిల్లలు వచ్చినాయి ఇరవై నాలుగు మేకలకు వచ్చేసి. ఎంత రేట్ చెప్పారు నాన్న? మామూలుగా జత అయితే ఏ రేట్ చెప్పారు?
జత అయితే ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు. సూడు మేకలు అంటండి. జత వచ్చేసి ఇరవై రెండు వేలకి చెప్పారు. ఎన్ని నెలలు సూళ్ళు ఉంటాయో కూడా నీకు తెలుసా? ఎన్ని నెలలు ఉంటాయి చెప్పు?
దీనికి రెండు నెలలు ఉంటాయి.
రెండు నెలలు. వీటిలో నిండు సూళ్ళు ఉన్నాయా? ఓ పది రోజుల్లో ఈయనటి
అమ్మినాం.
అమ్మినరా? ఇక్కడ ఇప్పుడు అమ్మారా? ఇప్పుడే ఎన్ని అమ్మారు? ఒకటి నిండు సూడుది ఒకటి ఉంటే అమ్మేశారంటండి. ఇవన్నీ లేత సూళ్ళు అంటే రెండు మూడు నెలలు సూళ్ళు సూళ్ళు అని చెప్పారు. ఓకే, జత వచ్చేసి ఇరవై మూడు ఇరవై రెండు సంథింగ్ ఏదో రేట్ చెప్పారు, మర్చిపోయినా.
నిండు చూడది.
ఇది ఆ ఇది నిండు సూడుదంట. ఎంత చెప్పారు ఇది ఒక్కటైతే?
పదిహేనున్నర.
పదిహేను వేల ఐదు వందలు. పదిహేను వేల ఐదు వందలు చెప్పారు. ఇది వచ్చేసి ఇది ఒకటి నిండు సూడుతుందంట. ఓకే, ఇక్కడ వచ్చేసి ఇక్కడ కొన్ని మేకలు ఉన్నాయి, బేరం జరుగుతుంది. ఈ మేకను కొన్నారా? ఈ మేకను వచ్చి వీళ్ళు కొన్నారంట. ఎంత కొన్నారండి?
పదిహేను వేలు.
పదిహేను వేలు. ఎంత చెప్పారు వాళ్ళు చెప్పడం?
వాళ్ళు పంతొమ్మిది వేలు చెప్పారు.
పంతొమ్మిది వేలు చెప్పారు, పదిహేను వేలకి ఇచ్చారా? ఇది ఒక్కటి ఇది ఒకటి పదిహేను వేలకి సేల్స్ అయిపోయిందండి. ఇంకా ఎన్ని మేకలు ఉన్నాయి వీళ్ళ కాడ, ఏ రేట్లు చెప్తున్నారు అనేది చూద్దాము. ఇందులో ఎక్కువ కూడా నిండు సూళ్ళు ఉన్నాయి.
పది పది పది
పది మొత్తం కూడా నిండు సూళ్ళేనా లేత సూళ్ళు ఉన్నాయా? నిండు సూళ్ళే కదా. ఎంత చెప్తున్నారు ఈ జత?
జత ముప్పై ఐదు వేలు చెప్తున్నాను.
ముప్పై ఐదు వేలు చెప్పడం. జత ముప్పై ఐదు వేలు చెప్తున్నారంటండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. విడిగా ఒకటి రెండు అడుగుతున్నారు, వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు ఒకటి రెండు తీసేస్తున్నారు. ఓకే, జత అయితే ముప్పై ఐదు వేలు చెప్పారండి.
మేకలకి కొంచెం డిమాండ్ ఎక్కువగా ఉంది. ఇవెవరివి నానా? ఇవి మీవే. ఎందుకు డివైడ్ చేశారు అవి ఇవి? ఇవి పిల్లలు ఉన్నాయా వీటికి?
వీటికి లేవు సూడి అవి కూడా
ఇవి కూడా చూడలే, లేత చూడలేనా? ఇవి లేత సూళ్ళు అంట, అవి నుండి సూళ్ళు. మొత్తం విడి డివైడ్ చేశారు వాళ్ళు. ఎంత చెప్పారు ఇవైతే?
ఈ ముప్పై ఎనిమిది ఏళ్ళు చెప్తున్నాం జత.
ముప్పై ఎనిమిది. ఇవైతే జత ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నారు. అవి కొంచెం ముదురు మేకలు, అందుకే రేట్ ఎక్కువ, రేట్ తక్కువ చెప్పాను. ఈ లేత అంటున్నారు. ఆ తమ్ముడిని అడిగాను నేను, ఎందుకు డిఫరెన్స్ చెప్పారు అంటే, ఇవి లేత మేకలక్క అందుకోసమనే రేట్ ఎక్కువ చెప్పాను అని. ఓకే, ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక కట్ట ఉంది. సూడు మేకలు ఎక్కువగా వచ్చాయండి ఈ వారం. వీటికి పిల్లలు ఉన్నాయంటారా? ఎవరివి మేకలు? ఎవరి బాబా మీయేనా మేకలు? ఎన్ని ఉన్నాయి బాబా? మీది కోదాడా? ఇవి ఎన్ని ఉన్నాయి మేకలు?
ఇయా ఉంటాయి పాటలు కాకుండా పిల్లలు.
పిల్లలు ఉన్నాయా? కొత్త మేకలేనా? సూడియా? సూడు మేకలే ఎక్కువగా వచ్చాయండి మొత్తం కూడా. ఎంత చెప్తున్నారు జత?
ఇక ముప్పై ముప్పై నాలుగు చెప్తున్నా.
ముప్పై నాలుగు. ఇది వచ్చేసి జత ముప్పై నాలుగు వేలు చెప్తున్నారు. ఓ తమ్ముడు, దానికోసం ఏం తిప్పలు పడతావు నువ్వు? అదేం మీ మేకల్లో ఆగనే ఆగదా. ఇవి జత ముప్పై నాలుగు వేలు చెప్తున్నారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ చిన్న కట్ట ఉంది ఒకటి. ఎన్ని ఉన్నాయి ఇవి?
అన్ని మా
అయ్యి ఇవి మొత్తం కలిపి మీయేనా? అవి ఇవి కలిపి అంటండి. ఎందుకో పక్కన చీలినాయి. జత ముప్పై రెండు వేలు అంటే ఇవి కూడా అదే రేట్ అన్నారు. ఇక్కడ వచ్చేసి ఎన్ని ఉన్నాయి మేకలు ఇవి? యాభై. పిల్లలు ఉన్నాయా? పిల్లలు లేవు, సూడు మేకలే. ఎంత చెప్పారు జత? చూడండి మొత్తం కూడా నిండు సూళ్ళు ఉన్నాయి. ఇది ఒకటి నిండు సూడే. సూడు మేకలు ఇక్కడ ఉన్నాయి మూడు మేకలు కూడా నిండు సూళ్ళే. ఇది సూడు, అన్ని సూళ్ళే ఉన్నాయి చాలా వరకు. దగ్గరగా చూస్తే అర్థమైంది. ఎంత ఎంత చెప్పారు జత?
నలభై రెండు వేలు పెద్ద మేక.
నలభై రెండు వేలు. జత పెద్ద మేకలు జత నలభై రెండు వేలు చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది, మాట్లాడుకోవచ్చు. ఇంకా ఏమైనా పిల్లలు ఉన్న మేకలు తక్కువ, మొత్తం కూడా సూళ్ళే ఉన్నాయి. మినిమం ఈ నెల ఆఖరికి అలా ఏంటి అనుకుంటా. ఇప్పుడు నేను ఇప్పుడు చూపించిన కట్ట అయితే ఏమైనా పిల్లలు ఉన్నాయో లేవో అనేది వేరే కట్ట చూద్దాము. పిల్లలు ఉన్న మేకలు ఏమైనా ఉన్నాయేమో.
ఇక్కడ వచ్చేసి పిల్లలు మేకలు ఉన్నాయండి. ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని మేకలు ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. బాబా ఎన్ని మేకలు ఉన్నాయి? ఇవి మేకలు ఎన్ని ఉన్నాయి?
అమ్మా పది మేకలు పదిహేను పిల్లలు అమ్మా.
పది మేకలకి పదిహేను పిల్లలా? ఎంత చెప్పారు రేటు?
రెండు చెప్పినమ్మా, రెండు చెప్పి
రెండు లక్షలు మొత్తం కట్ట మీద అయితే. పది మేకలు పదిహేను పిల్లలు రెండు లక్షలు చెప్పారంటండి కట్ట మీద. ఎవరన్నా వచ్చారా, అడిగారా?
అడిగాము,
ఎంతకు అడిగారు?
డెబ్బై అడిగారు.
ఒకటి డెబ్బై. ముప్పై వేలు డిఫరెన్స్ తో ఆగిపోయింది. ఇక మళ్ళీ రాలే వాళ్ళు, మళ్ళీ రాలేదా వాళ్ళు? ఇంక రాలే, అడిగే వెళ్ళారు అంతే, అడిగి వెళ్ళారంట, మళ్ళీ రాలేదంటున్నారు. ముప్పై వేలు తేడా ఆగింది. మీరు ఎంతకి ఇవ్వాలని లాస్ట్? మీ
ఎనభై ఇస్తాను.
మీరు ఎనభై అయితే ఇద్దామనా? పదివేలే కదా డిఫరెన్స్ మీ ఇద్దరి మధ్య. నేనైతే డెబ్బై అయితే ఇద్దామని బాబాయి వాళ్ళైతే లక్ష ఎనభైకి ఈయన ఇవ్వాలంట, వాళ్ళు లక్ష డెబ్బైకే అడిగారు. అది ఆగిపోయింది. ఇక్కడ వచ్చేసి ఎన్ని మేకలు ఉన్నాయి?
ఐదు
పిల్లలు ఎన్ని ఉన్నాయి?
ఆరు ఉన్నాయి.
ఐదు మేకలకు ఆరు పిల్లలు. ఐదు మేకలకు వచ్చేసి ఆరు పిల్లలు ఉన్నాయంట. ఎంత చెప్పారు ఇవి జత?
అన్ని కావాలా?
కొనన్ నాది యూట్యూబ్ ఛానల్.
ఫోటో
మొత్తం అయితే ఎంత చెప్తున్నారు?
రెండు లక్షలు చెప్ లక్షన్నర చెప్తున్నా.
లక్షన్నర చెప్తున్నారు. ఇవి కట్ట మొత్తం అయితే లక్ష యాభై వేలు చెప్తున్నారు అంటండి.
నాకు కూడా ఒకటి ఉంది, ఒకటి పెద్ద పోతు.
ఒక మేకపోతు కూడా కలుపుకొని, మేకపోతు కలుపుకొని లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఈ కట్ట ఎవరిది బాబా? ఇది ఇది ఎవరిది?
ఈయనే అన్న ఇట్లా అన్న అవతల పట్ల చూడుకో అట్లా అన్న.
ఈ మేకలు ఇరవై పిల్లలు,
అన్ని చూస్తున్నావు, ఏం తీసుకోవట్లేదు.
ఆ
ఇరవై ఎనిమిది ఉన్నాయి.
ఇరవై మేకలు ఇరవై ఎనిమిది పిల్లలు.
అన్ని చూస్తున్నావు.
ఎంత చెప్ నేను కొననమ్మా, నేను వీడియో వీడియో కోసమే వస్తా.
ఏయ్, ఎందుకు వచ్చినావు?
ఇరవై ఎనిమిది జత వచ్చేసి ఇరవై ఎనిమిది వేలుగా చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. పిల్లలు మేకలు ఉన్నాయి అయితే మూడు కట్టలే వచ్చాయి, ఈ మూడే ఇంకా లేవు. మేకలు మొత్తం అన్ని సూడు మేకలు బాగా వచ్చాయి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.